ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాలతో పాటు గూడూరు నియోజకవర్గం కూడా ఒక ప్రాముఖ్యత ఏర్పాటు చేసుకున్నది. గూడూరు నియోజకవర్గంలోని ప్రజలు మాత్రం ఒక విభిన్నంగా తీర్పునిస్తూనే ఉంటారు. మరీ ముఖ్యంగా 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అక్కడ విజయం సాధించాడు. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి వరప్రసాద్ గారు రిటైర్డ్ అధికారి, ఆయన కూడా అక్కడ విజయం సాధించారు. అయితే 2024లో వైఎస్ఆర్సీపీ పార్టీ మేరుగా మురళీధర్కు టికెట్ ఇవ్వడంతో ఇక్కడ పార్టీ ఓడిపోయింది. అయితే అప్పట్లో 2014లో పాశం సునీల్ కుమార్ గెలిచినప్పుడు కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఆ లోకల్ లీడర్ నాయకులే ఆయనకు సపోర్ట్ చేయకుండా ఆయన మీద వ్యతిరేకత వచ్చిందని చెప్పి ప్రజల్లో పెద్ద ఎత్తున వివాదాలు సృష్టించడంతో 2019లో ఆయనకు టికెట్ నిరాకరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటి నుంచి సైలెంట్గా ఉన్నటువంటి పాశం సునీల్ కుమార్ అలాగే 2019 వచ్చేటప్పటికి వరప్రసాద్ గారికి టికెట్ కేటాయించడంతో జగన్మోహన్ రెడ్డి మేనియా, అలాగే గూడూరు నియోజకవర్గంలోని ప్రజలు కూడా ఆయనకు, ముఖ్యంగా ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఆయనకు పట్టం కట్టడంతో ఈ వరప్రసాద్ గారు అడ్డు అదుపు లేకుండా మైనింగ్ ఎక్కువగా మాఫియాలో లేకపోతే ప్రజలకు అందుబాటులో లేరని అనేక సంబంధించి మైనింగ్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేశారని, ప్రజల దగ్గర నుంచి అనేక విధంగా మైనింగ్ దందా ఎక్కువ చేసి ప్రజలను పీల్చి పిప్పి చేశాడని చెప్పేసి గూడూరులోని ద్వితీయ శ్రేణి క్యాడర్ మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకులకు కంప్లైంట్ చేయడంతో ఆయన మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అందువలన 2024 సార్వత్రిక ఎన్నికల్లో వరప్రసాద్ గారికి టికెట్ నిరాకరించి గూడూరు మురళీధర్కు టికెట్ కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి పార్టీ మేనియాలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడంతో మేరుగా మురళీధర్ ఆయన సైలెంట్ అయిపోయి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్కి మాత్రం అందుబాటులో ఎవరూ లేకపోవడంతో పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు, ప్రజలు కూడా నిస్తేజంలో ఉన్నారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కార్యకర్తల్లో ప్రజలకు అండగా ఉండేటువంటి ఒక ద్వితీయ శ్రేణి నాయకుని ఖచ్చితంగా తీసుకొచ్చి అతనికి గనక పార్టీ ఇన్ఛార్జి పదవి అప్పగిస్తే ఖచ్చితంగా 2027 సార్వత్రిక ఎన్నికల్లో రాబోయే జమేల్లి ఎన్నికలు వచ్చినా రాకపోయినా సాధారణ ఎన్నికలు ఎలాగైనా 2029లో వస్తే అప్పటి వరకు పార్టీని తిరిగి 2014, 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీకి గూడూరు ప్రజలు అప్పజెప్పారు కాబట్టి అలాగే 2029లో ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసుకొని మళ్ళీ 2029లో గూడూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరవేసే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వ్యక్తిని, అంటే ద్వితీయ శ్రేణి నాయకుల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకుంటూ ఒక కొత్త వ్యక్తికి ఇక్కడ ఇన్ఛార్జి పదవి బాధ్యతలు అప్పగించే విధంగా ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో గూడూరు నుంచి మరొక కొత్త ఇన్ఛార్జ్ రాబోతున్నారని సమాచారం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.